Gulla Sesh Kumar అనే నా వీక్షకులు సబ్స్క్రైబర్ ఒక కామెంట్ పెట్టారండి. హాయ్ సార్, మీ వీడియోస్ చాలా యూస్ఫుల్గా ఇన్ఫర్మేటెడ్గా ఉంటాయి సార్. సన్ స్క్రీన్ హ్యాండ్స్కి యూస్ చేస్తే చాలా ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తుంది అని అనుకుంటున్నాను. ఫేస్కి ఎందుకు సార్ ఫాస్ట్గా రిజల్ట్స్ రావడం లేదు, ఎందుకు సార్ అని అడుగుతున్నారు. సార్, ఫేస్ మీద నలుపును తగ్గించుకోవడానికని, పిగ్మెంటేషన్ తగ్గించుకోవడానికని చాలాసార్లు చాలా వీడియోస్లో మీరు గ్లైకాలిక్ యాసిడ్ యూస్ చేయమని చెప్తారు. కానీ అవి డిఫరెంట్ పర్సంటేజెస్లో ఉన్నాయి సార్. ఏ పర్సంటేజ్లో యూస్ చేయాలో ప్లీజ్ రిప్లై మీ సార్ అని అడిగారండి. శేష్ కుమార్ గారు, చాలా మంచి ప్రశ్న అండి. చాలామందికి ఈ ప్రశ్నలు ఉంటాయి, సందేహాలు ఉంటాయి, అపోహలు ఉంటాయి. అందుకోసమనే నేను మీకు ఈ వీడియో రిప్లై చేస్తున్నాను. చాలా మంచిగా డీటెయిల్గా పెట్టినందుకు ఇలాంటి ప్రశ్నలకి తప్పకుండా మనం జవాబు చెప్పాలి కాబట్టి, ఎంతోమందికి ఇలాంటి సందేహాలు ఉంటాయి కాబట్టి నేను మీ ముందుకు వచ్చి ఈ అవేర్నెస్ వీడియో నేను మీకు చేస్తున్నానండి. నేను మీ doctor Raj Kireet, Celestee skin laser and hair clinic, Jubilee Hills, హైదరాబాద్లో chief and founder dermatologist and hair transplant సర్జన్గా practice చేస్తున్నాను. నలుపు వచ్చిన వాళ్ళకి కొంతమందికి ఖచ్చితంగా మనం చూస్తే ఇక్కడ చేతుల పైన నలుపు వస్తుందండి. నలుపు ఇక్కడ వచ్చిందని దాన్ని ట్యానింగ్ అని అంటాం. ఈ ట్యానింగ్లో మనము ఒకటి ముఖ్యమైనది చూసుకోవాల్సింది ఏంటంటే ఎంత డీప్ ట్యాన్గా అయింది అని చూసుకోవాల్సిన అవసరం ఉంది. ట్యాన్ ఒకవేళ ఎక్కువగా ఉంటే కనుక దాన్ని మనం ఖచ్చితంగా మందులు వాడుతూ, దాన్ని సన్ స్క్రీన్ వాడుతూ మనం తగ్గించుకోవాల్సిన ప్రయత్నం మనం చేయాలి. కొంతమందికి ఇమీడియట్ ట్యానర్స్ అని అంటారనమాట. కొంతమందికి ఇమీడియట్ ట్యానర్స్ అని అంటాం అనమాట. ఇమీడియట్ ట్యానర్స్ అని అంటే మన చర్మం పైన ఉన్న నలుపు కొద్దిగా ఎండలోకి వెళ్ళంగానే, సూర్యుడు వెలుతురు తగలంగానే ఇమ్మీడియట్గా మనకు అది ఖచ్చితంగా నలుపుగా మారిపోతూ ఉంటుందన్నమాట. ఈ నలుపుగా మారిన దానికి మనం ట్యానింగ్ అని అంటాము. ఈ ట్యానింగ్కి మనము సన్ స్క్రీన్స్ అలానే మనం ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అసలు ట్యానింగ్ ఎందుకు వస్తుంది అని అంటే నల్ల కణాలు ఏవైతే చర్మంలో ఉంటాయో ఈ నల్ల కణాలు మన చర్మానికి నలుపుని మెలనిన్ ఇస్తుంది అనమాట. ఈ మెలనిన్ ఇచ్చేది ఒక్కొక్కసారి కొంతమందికి జన్యుపరంగా చేతుల పైన ఎక్కువగా క్వాంటిటీలో ఉంటుందన్నమాట. ఈ ఎక్కువగా క్వాంటిటీలో ఉన్నప్పుడు ఎక్కువ మెలనిన్ అనేది ప్రొడక్షన్ అయినప్పుడు ఈ ఎక్కువ మెలనిన్ ప్రొడక్షన్ అయినప్పుడు అక్కడ పేరుకుపోతూ ఉంటుందన్నమాట. ఇది skin కండిషనింగ్గా మనం గుర్తించాలి. అంటే చర్మము ప్రతిరోజు సూర్యుడి వెలుతురికి ఎక్స్పోజ్ అవుతుంటే నలుపు వచ్చి ఆ అల్ట్రావైలెట్ రేడియేషన్ ఏదైతే కాపాడటానికి ప్రయత్నం చేస్తుందో ప్రతిసారి రావటం మళ్ళీ అది పడిపోవటం, ప్రతిసారి రావటం అలా పడిపోవటం కంటే లాంగ్ టర్మ్గా మనకి పెట్టడానికని అది ప్రయత్నం చేస్తుంది. దాన్నే పర్మనెంట్ పిగ్మెంటేషన్ లాగా మనకి మారిపోతూ ఉంటుంది. ఈ పిగ్మెంటేషన్ ప్రాబ్లం ఒకవేళ గట్టిగా మారిందనంటే దానికి మనము జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటే ముఖ్యంగా మనం ఫుల్ స్లీవ్స్ అనేది వేసుకోవటం అలవాటు చేసుకోవాలి. ఫుల్ స్లీవ్స్ అనేది వేసుకోవటం మీకు ఇష్టం లేకపోతే మీరు అలాంటప్పుడు ఏం చేస్తారని అంటే గ్లౌజ్ వాడతారండి. ఇప్పుడు ఆడవాళ్ళకి ఎప్పుడైనా కానీ ఈ ఏరియా వరకు వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది, మగవాళ్ళకి హాఫ్ షర్ట్స్ వేసుకుంటూ ఉంటారు. ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు అది ఎప్పుడు సూర్యుడి వెలుతురికి తగులుతూనే ఉంటుంది కాబట్టి మనం ఏం చేయాలనంటే బైక్ మీద వెళ్తున్నప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా కానీ గ్లౌజ్ వేసుకోవచ్చండి. ఈ గ్లౌజ్ వేసుకుంటే ఏమవుతుందనంటే ఆ గ్లౌజ్లో ఉన్నది మనకి ఆ మెటీరియల్ తోటి సూర్యుడి వెలుతురు అనేది అంత ఈజీగా పెనిట్రేట్ కాదు. అలానే మనం సన్ స్క్రీన్ పెట్టుకుంటే దానిపైన ఇంకా మంచిగా రిజల్ట్ ఉంటుంది. సో ఫస్ట్ సన్ స్క్రీన్, దానిపైన గ్లౌజ్ వేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎస్పెషల్లీ మీరు సూర్యుడి వెలుతురికి కంటిన్యూస్గా అవుట్డోర్ యాక్టివిటీస్లో కానీ, రిసార్ట్స్ యాక్టివిటీస్లో కానివ్వండి, స్విమ్మింగ్ పూల్లో కానివ్వండి, లేక ఫీల్డ్ యాక్టివిటీస్లో ఉన్నా కానీ, లేకపోతే మీరు బయట ఎండకి సూర్యుడి వెలుతురికి ఎక్స్పోజ్ అవుతున్నారంటే కానీ గ్లౌజ్ వేసుకోలేని పరిస్థితిలో ఉంటే ప్రతి రెండు గంటలకి మూడు గంటలకి ఖచ్చితంగా సన్ స్క్రీన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సన్ స్క్రీన్ అనేది ఎంత లావుగా పెట్టాలి అని అంటే ఒక బాటిల్ పది రోజుల్లో మన సన్ స్క్రీన్ అనేది మన చేతులకి అయిపోవాలన్నమాట. అంత దట్టంగా పెట్టాలండి. కొద్దిగంత తీసుకొని కొద్దిగంత పూసి దానికి మనకి మంచిగా సన్ ప్రొటెక్షన్ వస్తుంది అని అనుకుంటే అది కరెక్ట్ కాదండి. దానికి మనం ఖచ్చితంగా సన్ స్క్రీన్స్ అనేది పెట్టుకోవాల్సిన అవసరం ఈ విధంగా ఉంటుంది. ఒక్క బాటిల్ పది రోజుల్లో ఫినిష్ చేయాలి. అలానే ముఖ్యమైనది ఏంటంటే ఈ పది రోజుల్లో ఏదైతే అయిపోతుందో రాత్రిపూట కూడా మంచిగా చర్మానికి యాంటీ ఆక్సిడెంట్ యాక్టివిటీస్ ఉండేటివి మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. వైటమిన్ సి సీరమ్స్ కూడా వాడచ్చు. దాంతోపాటు ఇతరత్ర గ్లైకాలిక్ యాసిడ్స్, మ్యాండ్లిక్ యాసిడ్స్, అలానే మంచి పైపరిడిన్, అలానే కర్క్యూమిన్ క్రీమ్స్ ఇలాంటివి అన్నీ కూడా వాడచ్చు. కోజిక్ యాసిడ్ క్రీమ్స్ కూడా వాడచ్చు. నా వీక్షకులు అడిగిన ప్రశ్న, గ్లైకాలిక్ యాసిడ్ ఎంత పర్సెంటేజ్ పెట్టాలి అని. అయితే గ్లైకాలిక్ యాసిడ్ ఎంత పర్సెంటేజ్ పెట్టాలి అని అంటే దాంట్లో మీకు వన్ పర్సెంట్ ఉంటుందండి, టూ పర్సెంట్ ఉంటుంది, త్రీ పర్సెంట్ ఉంటుంది, సిక్స్ పర్సెంట్ ఉంటుంది, ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది. గ్లైకాలిక్ యాసిడ్ అనేది స్ట్రాంగ్ యాసిడ్, అంటే అది మన చర్మాన్ని బాగా పనిచేస్తుంది, కానీ అది కరెక్ట్ మోతాదులో కరెక్ట్ విధంగా మనం వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ చర్మం గట్టిగా ఉంటే కనుక దానికి సిక్స్ పర్సెంట్ అనేది పెట్టొచ్చండి. కాకపోతే షార్ట్ కాంటాక్ట్ టైంలో పెట్టాలన్నమాట. అంటే మీరు పెట్టినాక ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాల తర్వాత వాష్ చేసుకోవాలి. లేకపోతే మీరు రాత్రంతా పెట్టేశారనుకోండి, అది రాత్రంతా పని చేస్తూనే ఉంటుంది. దాని నుంచి చర్మంలో ఉన్న కణాలని కూడా కొద్దిగా డ్యామేజ్ చేయడం జరుగుతుందన్నమాట. అలానే మీరు వన్ పర్సెంట్ cream అయినా ట్రై చేయొచ్చు. పాయింట్ వన్ పర్సెంట్లు ఇలాంటివన్నీ పాయింట్ జీరో వన్ పర్సెంటేజెస్ ఇవన్నీ ఏంటంటే కాస్మెస్యూటికల్స్లోకి వెళ్తాయి అన్నమాట. కాస్మెస్యూటికల్స్ వేరు, కాస్మెటిక్స్ వేరు, డ్రగ్స్ మెడిసిన్స్ వేరు. మేము ఇచ్చేది మందులు మెడిసిన్స్ ఉంటాయి, కాస్మెస్యూటికల్స్ ఉంటాయి. కాస్మెటిక్స్ అనేటివి మీకు ఆన్లైన్ సీరమ్స్లో దొరుకుతూ ఉంటాయి. మీకు ఎక్కడైనా కానీ ఆన్లైన్లో glycolic acid serum, glycolic acid serum అని అంటారు. చాలామంది పేషెంట్స్కి యాక్నే కాస్మెటికా అనే కండిషన్ వస్తుందండి. యాక్నే కాస్మెటికా అనేది ఏంటనంటే కాస్మెటిక్స్ తోటి ఇండ్యూస్ అయిన యాక్నే తోటి వస్తూ ఉంటుందన్నమాట.
సో ఈ యాక్నే కాస్మెటికా అనేది పింపుల్స్ వల్ల మనకి ఎందుకు వస్తాయి పింపుల్స్ అని అంటే ఎక్కువ కాస్మెటిక్స్ పెట్టడం వల్ల. అలాంటిదే ఇరిటెంట్ కాంటాక్ట్ డర్మటైటిస్ అని కూడా ఒక కండిషన్ ఉంటుంది. ఈ irritant contact dermatitis, allergic contact dermatitis అనేటివి ఈ గ్లైకాలిక్ యాసిడ్స్కి ఎప్పుడైనా ఎక్కువ మోతాదులో పెట్టుకుంటే చర్మం పైన నలుపు అనేది ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అయితే ఏ పర్సంటేజ్ పెట్టుకోవాలి అని అంటే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కంటే మించింది ఎక్కువ పెట్టుకోకూడదండి. వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మించింది మీరు ఎప్పుడైనా కానీ పెట్టుకుంటే అది మీకు skin ఇరిటేషన్గా ఉంటే కనుక ఖచ్చితంగా ఆపాల్సిన అవసరం ఉంటుంది. సో గ్లైకాలిక్ యాసిడ్ సీరమ్స్ కానివ్వండి, క్రీమ్స్ కానివ్వండి, ఫస్ట్ మొదటగా పెట్టి పది నిమిషాలు ఉంచుకొని తర్వాత వాష్ చేసేసుకోవటం, తర్వాత నెక్స్ట్ కొన్ని రోజుల తర్వాత దాన్ని ఒక రెండు గంటలు అలా ఉంచుకోవటం, లేక ఒక అరగంటని తర్వాత మళ్ళీ మెల్లగా రెండు గంటలు పెంచడం, అలా మెల్లమెల్లగా మనకి సమయం ఎక్కువగా పెడుతూ ఉండాలి. అది అప్పుడు మనకి చర్మానికి కొద్దిగా రెజల్యూషన్ అనేది తీసుకొచ్చి అప్పుడు బెటర్గా అవుతుందన్నమాట. గ్లైకాలిక్ యాసిడ్ అనేది ఈ విధంగా పర్సంటేజెస్ని మనం ఆ విధంగా చూసుకొని చర్మానికి ఇరిటేషన్ కాకుండా జాగ్రత్తగా వాడుకుంటే మంచి బెనిఫిట్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మీ చర్మం మందం ఎలా ఉంది, మీ చర్మానికి ఏది కరెక్ట్, అదేనా లేకపోతే వైటమిన్ సి సీరమా, వీటన్నిటికీ కన్ఫ్యూజన్ లేకుండా ఏది దొరికితే అది మీరు తీసుకొని పెట్టుకోవటం అనేది మంచి పద్ధతి కాదు. మీరు మా దగ్గరకు వచ్చి మీ చర్మాన్ని చూయించుకొని ఆ తర్వాత మనం నిర్ణయించుకోవాలన్నమాట. అసలుకి ఈ చర్మానికి ఇది ఏ విధంగా మనకు పని చేస్తుంది, ఎలా చేస్తుంది, ఏ విధంగా మనకి ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ఇరిటేషన్ వస్తుందా లేదా, మాయిశ్చరైజర్తో పెట్టుకోవాలా, ఏ సబ్బుతోటి మనం యూస్ చేయాలా, ఇలాంటి వివిధ రకాలైన కాంబినేషన్స్ని మనం మనసులో పెట్టుకొని దాన్ని ఆ విధంగా ప్రయత్నం చేసి ఒక సెట్ మెడిసిన్స్ అనేటివి మనకి తీసుకుని వస్తే దాన్ని మెయింటెనెన్స్గా చేయొచ్చు అన్నమాట. ఈ విధంగా మనం చేయగలిగితే అప్పుడు మనకి కొద్దిగా రిజల్ట్స్ అనేటివి బెటర్గా ఉంటాయి. గ్లైకాలిక్ యాసిడే కాదు, మిగతా క్రీమ్స్ కూడా ఉంటాయండి, చాలా మంచిగా పనిచేసే సీరమ్స్ కూడా ఉంటాయి, గ్లాసీ సీరమ్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఈ విధంగా వాడుతూ ఉంటే మంచి రిజల్ట్స్ అనేటివి మీ సొంతం అవుతూ ఉంటుంది. ముఖ్యమైనది ఏంటంటే sunscreen, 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 sunscreen. మీకు ఎంత సన్ స్క్రీన్ అనేది మీరు పెడుతూ ఉంటే చేతులపైన నలుపు అంతగా తగ్గుతూ ఉంటుంది. ఇంకొకటి ప్రశ్న ఏం అడిగారంటే శేష్ కుమార్ గారు, అసలుకి చర్మం పైన ఏదైతే నలుపు ముఖం పైన ఉంటుందో అది తగ్గుతుంది ఒకసారి, కానీ చేతుల పైన తగ్గట్లేదు అని. మీకు అలాంటప్పుడు లేజర్స్ అనేటివి, పీల్స్ అనేటివి చాలా మంచిగా పనిచేస్తాయి. అలానే మీకు ముఖం పైన తొందరగా తగ్గుతుందని అంటే అది మీరు అదృష్టవశాత్తు. కొంతమందికి ముఖం పైన పిగ్మెంటేషన్ ఉన్నది చాలా నాళ్ళు తగ్గవు, అలాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. సో ఏది కూడా మనం ఖచ్చితంగా చేతుల మీద ఉన్నది ఇలానే ఉంటుంది, ఫేస్ మీద ఉంది అలానే ఉంటుంది అలాంటిగా మనకు ఉండదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఆ పర్టికులర్ వేలో skin ప్యాటర్న్కి ఏ విధంగా మనకి మెడిసిన్స్ ఉంటాయి, లేజర్స్ ఏంటి, పీల్స్ ఏంటి అనే దాని గురించి అని మీరు తప్పకుండా తెలుసుకోవచ్చు మీరు మా దగ్గరకు వస్తే. లేజర్స్ తోటి పీల్స్ తోటి చేతుల పైన ఏ విధంగా రిజల్ట్స్ వస్తాయి, అసలు ఏ విధంగా చేస్తాము అనే దాని గురించి అని నెక్స్ట్ వీడియోలో మీకు వివరిస్తానండి.
ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ఇన్ఫర్మేషనల్ అవేర్నెస్ వీడియోస్ మాకు చేసుకోవటానికని మీరు మంచి ప్రోత్సాహకరమైన కామెంట్స్ మాకు పెట్టి మీ individual skin and hair problems ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు మా కామెంట్స్లో పెడితే దానికి ఇలానే వీడియో రిప్లై చేయటానికని నేను ప్రయత్నం చేస్తాను. నేను మీ doctor Raj Kireet, Celestee skin laser and hair clinic, Jubilee Hills and కోకాపేట్లో chief and founder dermatologist and hair transplant సర్జన్గా practice చేస్తున్నాను. నమస్తే.